ఓం శాంతి. మురళి అమృత బిందువులు. ఒకటవ ప్రశ్న, సత్యమైన బ్రాహ్మణుల కర్తవ్యం ఏమిటి? జవాబు: భ్రమరము కీటకాలను తన సమానముగా చేసిన విధంగానే బ్రాహ్మణులు కూడా ఇతరులను తన సమానంగా తయారు చేయాలి. ప్రతిజ్ఞ చేసి పావనముగా అయి ఇతరుల చేత కూడా ప్రతిజ్ఞ చేయించాలి. తండ్రి పిల్లలందరికీ సుఖాన్ని ఇస్తారు. అదేవిధంగా పిల్లలైన బ్రాహ్మణులు కూడా సుఖదాయిలుగా అవ్వాలి. అందరికీ ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని తెలియచెయ్యాలి అని బాబా చెబుతున్నారు. రెండవ ప్రశ్న, బాబా శివరాత్రి గురించి ఏమని అర్థం చేయిస్తున్నారు? జవాబు: శివబాబా పరంధామంలో ఉంటారు. వారు పరంధామం నుండి ఇక్కడికి వస్తారు. శివ అవతరణ కూడా వర్ణించబడింది. తండ్రికి కూడా పాత్ర ఉంది. తండ్రి ఇక్కడ చాలా గొప్ప పని చేస్తారు. వారు సర్వుల సద్గతి దాత కదా. వారి జన్మదినము కానీ వెళ్ళిపోయే రోజు కానీ తేదీ మొదలైనవి ఏమీ తెలియవు. ఎందుకంటే వారు అతీతులు అయినవారు. అందువల్లనే కేవలం శివరాత్రి అని అంటారు. అనంతమైన పగలు అర్ధకల్పం నడుస్తుంది. అర్ధకల్పము అనంతమైన రాత్రి. రాత్రి పూర్తి అయిన తరువాత పగలు వస్తుంది. ఆ మధ్యలో తండ్రి వస్తారు. ఇది ఖచ్చితమైన సమయము. దుఃఖ అశాంతి సమయంలో స్థిరమైన శాంతి స్థాపన చేసేందుకు వస్తారు అని బాబా చెప్తున్నారు. మూడవ ప్రశ్న, దుఃఖములో ఉన్నప్పుడు తల్లి తండ్రి అని ఎందుకు పిలుస్తారు? జవాబు: తండ్రి పిల్లలకు ఎప్పటికీ దుఃఖాన్ని ఇవ్వరు. ఇది అసాధ్యము. అందుకని తల్లి తండ్రి అంటూ దుఃఖములో ఉన్నప్పుడు ఎంతగానో పిలుస్తూ ఉంటారు.
ఆత్మీయ తండ్రి పిల్లలందరికీ సుఖాన్ని ఇచ్చే మార్గమునే తెలియజేస్తారు. సుఖమును ఇచ్చేవారు తండ్రి ఒక్కరే. దుఃఖహర్త సుఖకర్త ఆత్మీయ తండ్రి ఒక్కరే. అందుకే తండ్రిని దుఃఖంలో తల్లివి నీవే, తండ్రివి నీవే అని పిలుస్తారు. నాలుగవ ప్రశ్న, పావనముగా అయ్యేందుకు తండ్రి ఏ విధంగా సావధానపరుస్తున్నారు? జవాబు, ఈ సమయంలో అందరూ వికారులుగా అయిపోయారు. ఇప్పుడు నేను మిమ్మల్ని జ్ఞానచితిపై కూర్చోబెడతాను. ఆత్మనే పవిత్రంగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇరవై ఒక్క జన్మలకు ఆస్తిని పొందేందుకు ఇక్కడికి వచ్చారు. మీకు ఈ చదువు గురించి పూర్తిగా తెలుస్తుంది. ఇప్పుడు పొరపాటు చేస్తే చాలా ఏడుస్తారు. శిక్షలు కూడా చాలా ఉంటాయి. తరువాత పదవి కూడా భ్రష్టమైపోతుంది అని తండ్రి సావధానపరుస్తున్నారు. ఐదవ ప్రశ్న, పిల్లలు ఏ పురుషార్థం ద్వారా పూజ్యనీయులుగా అవుతారు? జవాబు, పిల్లలు ఆత్మజ్యోతిని వెలిగించుకోవాలి. తమో ప్రధానమైన ఆత్మను సతో ప్రధానముగా చేసుకోవాలి. చాలా పురుషార్థం చేసి ఉత్తీర్ణులుగా అవ్వాలి. ఏమాత్రమూ శిక్షలను అనుభవించరాదు. అప్పుడే పూజ్యనీయులుగా అవుతారు అని బాబా చెప్తున్నారు. ఆరవ ప్రశ్న, సత్యమైన పురుషార్థి పిల్లల లక్షణాలు ఏమిటి అని బాబా అడుగుతున్నారు. జవాబు, ఏ కర్మ చేస్తే ఎటువంటి ప్రాప్తి ఉంటుందో పురుషార్థి పిల్లలకు తెలుసు. ఇందులో తెకమక పడరు. పురుషార్థం చేయడం ద్వారా ఏది కావాలో దాన్ని పొందగలరు. వారు తపస్సులో ఉండే రాజఋషులుగా ఉంటారు. దేహీ అభిమానులుగా అయి ఈ ప్రపంచం పట్ల అనంతమైన వైరాగ్యం కలిగి ఉంటారు. అనంతమైన తండ్రికి చెందిన వారిగా అయి పూర్తి వారసత్వాన్ని తీసుకుంటారు. వారు అపారమైన సంతోషంలో ఉంటారు అని బాబా చెప్తున్నారు. ఏడవ ప్రశ్న, ఆత్మకు సంతుష్టత ఎప్పుడు లభిస్తుంది? జవాబు, ఆత్మ తనలోని బలహీనతలు, లోపాలు, నిర్బలత మొదలైన అవగుణాలను సమాప్తం చేసి దివ్య గుణాలను ధారణ చేసి ఆహ్వానించినప్పుడు, అనగా ధారణ చేసినప్పుడు సంతుష్టత ప్రాప్తిస్తుంది.
అన్ని విధాలుగా శుభ్రత అనగా పవిత్రమైన సంపాదనపైన లక్ష్యము నుంచి పురుషార్థం చేసినట్లయితే దివ్య గుణాలు ధారణయ్యి అవగుణాలు సమాప్తమవుతాయి అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.